నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఫోటోలు తీరా నువ్వు.
జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్.
ఏ ఎడ్యుకేషన్ రా అగ్రిరా.
తీరా అలా దగ్గరికి వెళ్ళి.
సరిపోదులే.
ఫోటోలు తీరా అనియా, అనే ఫోటోలు తీయే.
ఈరోజు మన మాజీ సీఎం అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఇవాళ మన గ్రామంలో జరుపుకుంటున్నాం. అందుకు ముఖ్య అతిథులుగా మన సింహాచలం సర్పంచ్ గారు శ్రీరాజు గారు, అలాగే మన దొడ్డు కోటేశ్వరరావు గారు, అలాగే పంచాయతీ డైరెక్టర్లు రావణ సాంబ కొండ శ్రీనివాసరావు, అలాగే పాల్ ప్రెసిడెంట్ గారు, పార్టీ డైరెక్టర్లు, అలాగే మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకైతే ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మీరు పార్టీ, మా పార్టీ, మా పార్టీ అని వస్తారు. కానీ ఇవాళ అధికారంలో లేనప్పుడు ఎంతమంది వచ్చినారంటే మన వైసీపీ కార్యకర్తలు ఎంత బలంగా ఉన్నారో మనం ఇవాళ మనకు అర్థమైంది. ఇటుపైన ఎప్పుడు కూడా ఈ ఉన్న మిగతా 4 సంవత్సరాలు 6 నెలలు ఉంది. ఈ 4 సంవత్సరాలు 6 నెలలు కూడా ఇదే కలిసికట్టుగా పనిచేస్తే కంగారు పడాల్సిన లేదు. ఈసారి వచ్చింది మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది. మన గవర్నమెంట్ వచ్చాక గతంలోనే ఎలా అయితే చేసుకున్నామో నెక్స్ట్ కూడా అలాగే ప్రతి విషయం కూడా మాట్లాడుకొని ఏ విషయం ఎవరికి.